హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మినప సున్నుండలు చేశానండి. సంక్రాంతి వస్తుంది కదా, అందరూ పిండి వంటలు చేసుకుంటారు. ఆ పిండి వంటల్లో తప్పకుండా చేసుకునేది ఈ మినప సున్నుండలండి. వీటిని చాలా సులువుగా చేసుకోవచ్చు. మరి దీన్ని నేను ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మినువుల్ని వేపుకోవాలండి. నేను ఒక అరకిలో మినువుల్ని తీసుకున్నాను. అది కూడా తొక్కతో ఉన్న వాటిని తీసుకున్నాను. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. తెల్ల మినువులతో కూడా చేసుకోవచ్చండి, కానీ వాటికన్నా టేస్ట్ విషయంలో ఇవి చాలా బాగుంటాయి. అలాగే పాతకాలంలో వీటితోనే చేసుకునేవారు కదండి సున్నుండలు, అందుకోసమని నేను వీటినే తీసుకున్నాను. పైగా ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదంటండి. ఎముకల బలానికి, అలాగే ఐరన్, ప్రోటీన్స్, స్కిన్కి కూడా చాలా మంచిదంటండి. దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడు ఈ మినువులు వేగడానికి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు టైం ఖచ్చితంగా పడుతుందండి. ఆ పదిహేను నిమిషాల తర్వాత మినువులు వేగిపోయినాయండి. ఇప్పుడు వాటిని పూర్తిగా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద మిక్సీ పట్టుకోకూడదు. టైం లేదనుకున్నప్పుడు ముందు రోజే మినువులను వేపేసుకుని తర్వాత రోజు మిక్సీ పట్టుకుని బెల్లం కలుపుకోవచ్చండి. చూసారు కదా, నేను మెత్తగా మిక్సీ పట్టలేదండి, కొంచెం మరుముగానే పట్టాను. ఎందుకంటే తినేటప్పుడు పంటి కింద పడితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు దాంట్లో బెల్లం వేసుకుంటున్నాను. నేను అరకిలో మినువులకి ముప్పావు కిలో బెల్లం తీసుకున్నానండి. ఈ కొలత ప్రకారంగా కానీ వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటే పర్వాలేదు, మరీ ఎక్కువ వేసుకున్న స్వీట్ అంతగా తినలేం కదండి. ఇలా బెల్లం కలుపుకున్నాక ఒకసారి మిక్సీ పట్టుకోవచ్చండి. కానీ నేను మెత్తగా అయిపోతుందని పట్టలేదు. ఒకవేళ మెత్తగా తినాలి అనుకున్నప్పుడు ఈ స్టేజ్లో ఇంకొకసారి మిక్సీ పట్టుకోవచ్చండి. లేదంటే వేడివేడిగా కాచిన నెయ్యి వేసుకున్న మిగతా బెల్లం కూడా కరిగిపోతుంది. ఇప్పుడు దీని మీద నేను వేడివేడి నెయ్యి వేసానండి. మిగిలిన బెల్లం ఏమైనా ఉంటే కూడా ఆ వేడికి కరిగిపోతుంది. నెయ్యి మొత్తం పిండిలో బాగా కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఒక అర స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకున్నాక ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా నేను చెప్పిన విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి సున్నుండలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అరకిలో మినప్పప్పుకి ముప్పావు కిలో బెల్లం, అలాగే ఒక అరకప్పు నెయ్యి వేసుకున్నానండి. ఇంతేనండి. ఇలా కలుపుకుని చేతిలోకి పిండిని తీసుకుని ఇలా ఉండలు చుట్టుకోవాలి. మరీ గట్టిగా నొక్కకుండా ఇలా చేతి వేళ్లతోనే దగ్గరికి అనుకుంటూ ఉంటే రౌండ్గా వస్తుందండి ఉండ. చూసారు కదా, నేను చెప్పిన కొలత ప్రకారంగా చేసుకోండి. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే ఎంతో టేస్టీగా చాలా బాగుంటాయి ఇవి.
ఎంతో టేస్టీగా మినప సున్నుండలు రెడీ అయిపోయినాయి. మరి ఈ వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొకటి తిన్నా హెల్త్కి చాలా మంచిదండి. చెప్పాను కదా దీంట్లో ఐరన్, కాల్షియం ఉంటుందని. ఎదిగే పిల్లలకి ఎముకల బలానికి అలాగే ఎముకల పెరుగుదలకు కూడా చాలా హెల్ప్ చేస్తుంది. బయట నుండి తెచ్చుకునే కన్నా ఇలా మనం హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటాయి. మరి ఈ వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని ఇవ్వండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.